Welcome to A9 TV. పొగాకు రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పొగాకు వేలం కేంద్రాన్ని మంత్రి సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా పొగాకు కొనుగోలు గురించి బోర్డు అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలులో ఎదురవుతున్న ఇబ్బందులు, ధరల గురించి రైతులు, రైతు సంఘ నాయకులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ ఎక్కువగా నో బిడ్లు వస్తున్నాయని, దీనివల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. కర్ణాటకలో పొగాకు కొనుగోళ్లు ముగిశాయని, ఈ నేపథ్యంలో ఇక్కడ కొనుగోళ్లకు వేగవంతం చేయాలని అన్నారు. లో గ్రేడ్ ఎక్కువగా తిరస్కరణకు గురవుతున్నాయని, ఈ విషయంలో రైతులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. నో బిడ్లు ధరల గురించి కొనుగోలుదారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి తగు నిర్ణయం తీసుకుంటామన్నారు. గతంలో కూడా ధరలు లేని పరిస్థితుల్లో తమ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడిందన్నారు. ఇప్పుడు కూడా రైతులు నష్టపోకుండా అన్ని విధాలా ఆదుకుంటామన్నారు.
ఆర్ఎం గారు నేనే
ఫ్లోర్కి వచ్చినప్పుడు వాళ్ళు మంచి ఫోటో తీయ. ఆర్ఎం గారు రిటైర్మెంట్ జూన్ ఆఖరికి సార్.
అవునా?
2 నెలల్లోనే.
ఆలిటా బాగా శ్రీనివాసం ఇంకా ఉన్నారు సార్ మన వాళ్ళు ఇంకా వెనకాల కూడా ఉన్నారు.
అటు వెళ్ళాలా ఇటా?
మీరు పెట్టారు మళ్ళీ మీరు రైతులకు గైడ్ చేయాలి కదా, తేవటం పోవటం మళ్ళీ ఇబ్బంది కదా.
పోతాయని వచ్చిన చెప్తున్నాం సార్, ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ చెప్తున్నాను నేను. దాంట్లో పొరపాటు ఎక్కడ చేయట్లేదు.
ఏదేదంటే నిన్న దాదాపు 40% నో బిడ్ అవుతున్నట్టుంది కదా.
అవును సార్, అవుతున్నాయి. బట్ ఏంటంటే జనరల్గా మనకి ఇంతకుముందు కోల్డ్ స్టోరేజ్ అలవాటు లేనప్పుడు 1 to 10 pics వచ్చాయి. ఆ ప్రొసీజర్లో వచ్చినప్పుడు ఎప్పుడు ఇబ్బంది రాలే. ఈ కోల్డ్ స్టోరేజ్ అలవాటు పోయిన తర్వాత 1 to 8 pickings ఏమో కోల్డ్ స్టోరేజ్లో ఉండిపోతుంది. అవి తేవడానికి ఎవరు ఇష్టపడలేదు, ఎందుకంటే యాంటిసిపేటింగ్ మోర్ ప్రైసెస్. ఇప్పుడు ఈ ఎన్ని వచ్చేది లో గ్రేడ్ లైన్ వస్తాయి సార్. లాస్ట్ 2 ఆటోమేటిక్గా అయ్యే చేస్తున్నారు. ఈ క్లోజ్ అయ్యేదాకా అయితే అవ్వట్లేదు. లాస్ట్ సార్ ఓవరాల్గా చూసుకుంటే ఈ రోజు కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 30 రూపీస్ యావరేజ్ ఎక్కువ.
కానీ నో బిడ్స్ ఇష్యూ బాగా ఎక్కువగా ఉంది ఫార్మర్స్కి.
అయినప్పటికీ కూడా అవును అవును సార్. విషయం ఏంటంటే సార్, మనం రెగ్యులర్గా గైడ్ చేస్తున్నాం.
కదలటం ఎక్కువైపోయింది అన్న.
మా దగ్గర అందరి వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, ఇండివిజువల్ ఫార్మర్స్ నెంబర్స్ ఉన్నాయి, మా ఫీల్డ్ అందరం గైడ్ చేస్తున్నాం. ఏం చెప్తున్నాము, అడుగాల్సింది నెంబర్ తెచ్చుకోండి, తర్వాత మూవ్ అవుతాయి చెప్తున్నాం. కానీ అవన్నీ కోల్డ్ స్టోరేజ్ ఎత్తుకుపోయినాయి సార్, ఇప్పుడు బయటికి రాలేవు.
సార్లే సెల్లు కొద్దిగా
సో ఆటోమేటిక్గా అవి రావట్లేదు. ఇంట్లో ఏ ఉన్నాయి అయ్యే వస్తున్నాయి, అవి మూవ్ కావట్లేదు.
పైకి పట్టుకో, పైకి పట్టు. పై పట్టుకో సార్. కింద కనరా కెమెరా.
ఇది ఎంతండి ఇది గ్రేడ్ F5.
Orange
ఉంది.
కావట్లేదు సార్, నో బెటర్ సార్.
ఇది నో బిడ్డ
ఈ గ్రేడ్లు అసలు మూవ్ కావట్లేదు. మనం మూవ్ అయ్యేటప్పుడు తెచ్చుకుంటే ఇంకా ఆ కాంపిటీషన్ మీద ఇంకా 10 రూపాయలు 10 రూపాయలు కలిసి వస్తుంది
తీసుకొచ్చి తీసపోతే 2 కేజీలు లెస్ వస్తుంది. కానీ వాళ్ళు ముందు రోజు వచ్చి చూసుకొని తెచ్చుకుంటే బాగుంటుంది.
పై చూడండి
సార్.
సిగరెట్ కూడా తాగడు, దగ్గు వస్తుంది.
బా, మీరు కొంచెం
నాకు ఒక్క నిమిషం
ఇది పడిందండి ఎంత?
పర్లేదు సార్.
నో బిడ్ ఇది.
నో బిడ్ పడి 70 నో బిడ్ పడి
మునగైనా సార్ ఇది
70 ఎందుకు 80 అంటే 70 అంటావు? 75, 80 షూటింగ్ తగ్గాలి.
బండేగా
రోజు రోజు
ఎండ ఎక్కువగా ఉంది.
ఇది
ఒకటి తాగిపోతుంది.
ఏం సార్ మీరు కూడా కొంటున్నారేంది? మీరు కూడా కొంటున్నారేంది? ఏదో ఒక రేటు కొట్టండి.
చూస్తున్నాం.
350 350 వేయండి ఆర్ఎం గారి లెక్కలో.
మన దగ్గర ఉంటుంది
ఇదా?
కానీ అసలు బయట
సార్ ఇప్పుడు మంత్రి గారు వచ్చారనన్నా 10 రూపాయలు పెంచారు లేదా? అదే రేటా?
అదే రేట్ అండి.
ఇంకా ఆయన వచ్చినా ఉపయోగం ఏముంది అయితే? అదే రేట్ అయితే ఇవాళ వేయండి.
కొనుగోలే అంత అనుకూలంగా లేదు, ఆశాజనకంగా లేదు.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
లో గ్రేడ్ కొంచెం రేటు హైక్ అయితే బాగుంటుంది సార్. లో గ్రేడ్
లో గ్రేడు గవర్నమెంట్ కొనుగోలు చేస్తే మార్కెట్ ధర
కొద్దిగా బయటపడి నో బిడ్డింగ్ పడుతున్నాయి, తెచ్చినవి 40-40% పడుతున్నాయి.
రిజెక్ట్ అవుతుంది.
ఆ కంపెనీలు కూడా కొన్ని కొన్నాయి, కొన్ని ఇంకా పూర్తిగా కొనలేదు. జీపీఐల్లో వాళ్ళు కూడా పోయినసారి కానీ ఇప్పుడు ఇంకా తక్కువ కొన్నారు.
యాక్టివ్గా 5 కంపెనీలే కొంటున్నాయి.
యాక్టివ్గా కూడా లేవు బ్రహ్మయ్య గారు. ఒకటే కంపెనీ యాక్టివ్ కొనే కానీ మిగతా కొంటున్నారు, కానీ ఆశించినంత మేర కొనడం అలా.
కొంటున్నారు అంతే.
అది ఈడీ గారి దృష్టిలో కొనుగోలు చేయమని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఆ వ్యాపారులతో మాట్లాడి కొనుగోలు చేయమని చెప్పేసి నేను అవసరం ఈడీ తోటి నేను కూడా ఏమైనా ఉంటే మీటింగ్లో కూడా పెట్టిస్తాను. రెండోది ఏంటంటే లో బిడ్లో కూడా కొంతమంది వీళ్ళు చెప్పేది కొద్దిగా టైం తీసుకుంటే మనకి లో గ్రేడ్ వస్తే బెటర్ ఉన్నారు రైతులు కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి,
అప్పుడు దాకా కొద్దిగా బేళ్ళు తగ్గించి పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకుంటే సరిపోతుంది. రెండోది మనకు ఒకసారి తీసుకుంటే ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల గారు మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా మార్కెట్ ఆ రోజు మనం కొనుగోలు చేసాం. అదేవిధంగా 2015లో పూర్తి సంక్షోభం ఉన్నప్పుడు కేంద్రం చాట 2000 రూపాయలు అదనంగా బేలుకి ఇవ్వాలన్నప్పుడు కేంద్రం 1500 ఇస్తానంటే రాష్ట్ర ప్రభుత్వం 500 కలిపి 2000 రూపాయలు అదనంగా రైతుకి ఇచ్చింది కూడా మనమే.
కింటాకు 2000. 500 కలిపి ఇచ్చారు. ఇచ్చారు.
ఆ తర్వాత ప్రభుత్వంలో మా లో గ్రేడ్ కొన్నారు, కానీ సీజన్ దాటిపోయిన తర్వాత రైతుల దగ్గర వ్యాపారాలు కొనే సమయానికి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అమ్మి ఆ విధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు.
దాని ద్వారా నష్టం జరిగింది సార్.
ఆ విధంగా రైతుల నోట్లో మట్టి కొట్టారు.
నెక్స్ట్ ఇయర్ ఇబ్బంది అయిపోయింది.
నష్టం జరిగింది దాని ద్వారా.
కొన్నదాన్ని సకాలంలో వాళ్ళు అమ్మకుండా మీ దగ్గర కొనే సమయంలో వాళ్ళు అమ్మటం, గవర్నమెంట్ దగ్గర వాళ్ళు తీసేసుకొని మీకు రేట్లు తగ్గించారు.
నెక్స్ట్ ఇయర్ పడిపోయింది.
నష్టం జరిగింది.
తర్వాత లాస్ట్ టైం మా మార్కెట్ బాగుంది. సరే, ఈ సంవత్సరం కూడా మనం దాని మీద చూసుకొని మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈరోజు లేనిపోని కూడా చెప్తున్నారు. ఇది రైతులు మొన్న మా కొండేపులో మాట్లాడి చెప్పారు, ఈ ఇబ్బందులు ఉన్నాయి, నో బిడ్ వస్తుంది, తక్కువగా ఉందన్నారు. సరే, నేను కూడా ఇవాళ ఉన్నాను కాబట్టి మీతో కలిసి మాట్లాడి ఈ విషయాన్ని రేపు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను. అవసరమైతే ఈడీతో కూడా నేను మాట్లాడి బయ్యర్స్తో మీటింగ్ పెట్టమని చెప్తాను. వీలైతే నేను కూడా మీటింగ్లో పాల్గొని కొనుగోలు చేయండి, లాస్ట్ టైం ఎట్లా పర్చేజ్ చేశారో చేయమని చెప్తాను. ఇంకా మీ వైపు నుంచి మీరు చెప్పేమైనా ఉన్నాయా?
సార్, ఎక్సెస్ పొగాకు కూడా ఫ్రీగా కొనియాలి సార్.
అది కూడా
పర్సంటేజ్ లేకుండా
చెస్ లేకుండా
సెజ్ లేకుండా కొనే విధంగా ప్రభుత్వం చదివి చెప్పిస్తాను. మీకు సెజ్ లేకుండా చేసే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం.
కర్ణాటక స్టేట్ లేకుండా
మన ప్రభుత్వం కూడా ఎక్సెస్ క్రాప్ మీద సెజ్ లేకుండా తీసే విధంగా చర్యలు తీసుకుంటుంది.
కర్ణాటకలో లేదు, మనకు కూడా.
మార్క్ కొరకు ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కువ పొగాకు పండి నా కాన్స్టిట్యున్సీ, పొగాకు రైతుల కష్టాలు కూడా నాకు అవగాహన ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్ళాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ముందు బర్లీ వాళ్ళ సమస్యలు తీసుకెళ్తున్నారు. బర్లీతో పాటు ఇది కూడా ఇప్పుడే మార్కెట్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఇష్యూస్గా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. నేను ఈడీతో కూడా మాట్లాడతాను. అవసరమైతే బయ్యర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి కొనుగోలు పెంచమంటాం, నో బిడ్ తగ్గించే విధంగా కూడా మనం అంటే నో బిడ్కి ఇప్పుడు ఆఫీస్ అధికారులు చెప్పడం ఏంటంటే బోర్డు అధికారులు ఇది టైం ఉందండి, మన వాళ్ళు కొంచెం మరీ పడని మేము చెప్తున్నాము, ఏ గ్రేడ్ తెచ్చుకోమని చెప్తున్నాం, కానీ మేము చెప్పినటువంటి గ్రేడ్ కాకుండా మన వాళ్ళు కొంచెం మరీ లో గ్రేడ్ తీసుకొస్తున్నారు, F9 live కూడా తీస్తున్నారు.
నోబిల్ లేకుండా ఉంటే సార్ వాళ్ళు నోబిల్ ఎక్కువ.
అందువల్ల వెనక వస్తే ఒక రైతు తీసుకొచ్చింది ఒక 5 బేలు ఒక రైతే ఒక బేలు కూడా బిడ్డు పడలా. అది చాలా బాధ. ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అంతా గొల్ల గొల్ల పడతారు, కష్టపడుతున్నారు, ఇవన్నీ ఉంటున్నారు, ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి. అందుకోసం మన రైతులను కూడా బోర్డు అధికారులు చెప్పిన దాని ప్రకారం ఏ రేంజ్ గ్రేడ్ చేస్తారో అది తీసుకొచ్చుకున్నా కూడా మనం బాగుంటుంది. రైతుకి ఇబ్బంది లేకుండా విధంగా చర్యలు తీసుకుంటాం.